ప్రసాద్ ఏం క్లియర్ అన్నాడు, క్లియర్ అన్నాడు. నాకే ఇట్లా ఆయన పరిస్థితి.
నమస్తే సార్.
పండి పండి పండి.
ఎప్పుడు
సార్ పొద్దున్నే వస్తుంది
సార్. నేను మధ్యలో ఎప్పుడు మరి మధ్యలో కనబడలేను.
జానకి ఎక్కడి నుంచి
మేఘోపాయ శమృషయస్త్రే విదా విదుః త్రిజస్తామానేజోవంశే తాహి శ్రీరమృతా సతాం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాతకం సృజామసి. శ్రీకృష్ణాదేవ్య నమః. కర్పూరహారత నీరాజనం దర్శయామి. గంగాహారతిం సమర్పయామి. ఓం యశుజః ప్రయుతా భూత్వా జుహుయాదాద్యమన్వహం త్రయః పంచతసర్చం చ శ్రీకామస్య దతం జపేత్. ఆనందః కర్తమశ్చైవ చక్రయతి ఇది విశ్రుతాः ఋషయస్తే త్రయః పుత్రాः త్రియంత్రీరేవ దేవతా పద్మాననే పద్మవోరే పద్మాక్షీ పద్మసంభవే అపద్మ త్వం భజస్వ పద్మాక్షి వేణుర్విందయోः వేదోక్త సుగుణదివ్యమంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. పర్యాప్త్య అనంతరాయాయ సర్వస్తోమాత్రాత్రవత్తమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వసిద్ధిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. దేవదేవస్య అనంతాపరాధసహస్రాణి క్రియంతే పశవే వదంతి దానామంద్రే జమోర్జం దుహానాభ్యామస్మానుపసచ్యుతైతు అయం ముహూర్త శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు.
ఓపెన్ అయింది.
దాంట్లో నదికేసామని చెప్పండి. నదికేసాం.
కాదని.
సరే నువ్వు కట్టేదారా ఆడ పెట్టేరా, ఏం కాదు ఆడ పెట్టే.
ఉంగరాలు పడిపోయినట్టు.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం కసాపురం గ్రామం వద్ద హంద్రీనీవా నుంచి పాతకొత్త చెరువుకి, వైటి చెరువుకి, గుత్తి చెరువుకి దాదాపుగా మూడు చెరువులు భర్తీ చేసేదానికి ఈ కసాపురం గ్రామం వద్ద తూము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దేవుడి దయ వల్ల ఈరోజు అన్ని ప్రాజెక్టులు కూడా నిండు కుండల అయి ప్రవహిస్తూ, అదేవిధంగా మనకు శ్రీశైలం డ్యామ్ నుంచి ఇక్కడి వరకు హంద్రీనీవా నుంచి ప్రవహించి రాయలసీమకు అన్ని జిల్లాలకు ఈ హంద్రీనీవా ప్రవహిస్తూ, దానిలో భాగంగా మన గుంతకల్ నియోజకవర్గానికి ఈ హంద్రీనీవా రావడం మన రైతన్నులు కానీ ప్రతి ఒక్కరూ అదృష్టంగా భావిస్తాం భావించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు పొద్దున్నే కూడా గుంతకల్ పట్టణానికి, టౌన్కి త్రాగునీరు కూడా ఈరోజే స్టార్ట్ చేసి ఆ రిజర్వాయర్ పూర్తి చేసేదానికి కూడా ప్రారంభించడం కూడా జరిగింది. అదేవిధంగా గంగమ్మ దేవుడి దయ వల్ల ఈరోజు హంద్రీనీవా నుంచి పెద్ద ఎత్తున నీళ్లు ప్రవహిస్తున్నాయి కాబట్టి రైతన్నులుగా తాగే త్రాగడానికి కానీ ఇరిగేషన్ కానీ అన్ని విధాలుగా మంచి అవకాశం ఉంది. కాబట్టి మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన సహాయ సహకారాలతో మన గుంతకల్ నియోజకవర్గంలో ఇరిగేషన్ది ఎక్కడున్నా గుంతకల్ నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా చేసేదానికి అభివృద్ధి బాటలో నడుపుతానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఏ బంద్ లేదు, బంద్ బంద్ చేసి.